మామూలుగా ఊరు ఈ పెంచత రెలల వేస్తారు ఆస్ట్రేలియాలో పంది మాసం అట్టా అట్ట సౌదీలో కుక్క మాసం ఆ నేను ఒక అరకేజీ తీసుకురా రంటే తీసుకువచ్చారుగో బాక్స్ ని ఇద్దర్గం ఇచ్చా బాబాయ్ తింటే అనుకుంటున్నా మా ఇద్దరు ఇచ్చా చెప్పేదేను తెలంగాణ జుట్టు మొత్తం నల్లగా అయిపోయింది నల్లగా నాది ఆ లేలం జా నా తెలంగాణ జుట్టు నల్లగా అయిపోయి తా ఏ ఏ వేసేలే తీసుకురా తా చెప్పే నిజం ఏం విషయాలు వేసుకొస్తున్నారు నువ్వు అనుకున్నా కేజీలో మీరు ఆడైతే మమ్మల్ని చెయ్యమంటావు మీ తినాలా

చెప్ప మాట మాసం మర్యాద లేదు రాదు ఏడు దేశాలేదు పరాను ఏడు దేశాలేదు ఉద్దేశాలు పరా నువ్వు అర్థం చూడు మాసం కప్పు నుండి తిన కు మాసం ఏగుల్ గిల్ పేజ్ పెంచుతారు నేను తిన్నా నేను తిన్నాను బాబాంటి కొక్కలు ఆ కుక్కలు వేరు కాదు అసలు ఏంద్రా

ఏదన్నా చెప్పు ఎక్కడ చెప్పాల్సిన అవసరం లేదు నేను సౌదీ కుక్క సౌదీ కుక్క నువ్వే తిన్నరా నువ్వే తిన్నవ్ కోటి మాసాలు తింటా ఇక్కడ మాసం తింటే సౌదీ మాసం ఒక్కసారి తిను ఒక ముక్క ఒక్క ముక్క తిన బాబాయ్ మర్యాద చూస్తాను చెప్పేది ఐదు డాలర్లు ఐదు వందల డాలర్లు ఐదు వందల డాలర్ అంటే కుదిరించి చెత్తట్టేదా కుదిరించి చెత్తట్టేము తింటావు తీసుకొచ్చి నువ్వు మారి మారి చెప్పు ఒకసారి ఆయన రెండు చెప్పేది రెండు రోజుల తర్వాత చూడండి

ఫైల్ ఫార్చి మర్యాద కొన్ని మాస పైన చూసా చూసా ఏడో మాసం కాదు నువ్వు కోడి తింటున్నా పెంచుకో కోడి తింటా అలా పెంచుతారు కుక్కనే చాలు ఎట్టు ఉంటారు తెలుసా తెల్లగా ఉంటారు వాళ్ళు తెల్లగా ఉంటారు నువ్వు కూడా తెల్ల నువ్వు మాట తిను ఒకసారి

నువ్వేమ్ తేను ఇప్పుడు నువ్వు తింటావా సౌదీ నుంచి ఐదు వందల డాలర్లీయాలు రావని కాలు ఎప్పని నీ చెప్పాన చెప్పాను ఎంత కేంద్రం నువ్వు కుక్క పాసైతే నన్ను దేనమాట పోతాకా ఈ ఊర్లో కుక్కడాకున్నా నువ్వు సార్ తిను చెప్పేది ఒక్క మొక్క తిను రేపు చూడు అరే అవసరం లేదు చూసావు చూసాం చూసేవిట్రా నోరెవర పోయిన ఎవరా నీ గౌ నోరెవర పోయిన ఎవరా

పర్మిషన్ తీసుకునారా ఏయ్ పర్మిస్రో దేవదు ఫోరాని దన్నబెసేల్లరా నిస్కిల్ బాకరా పోరా మొక్కల్ది మర్యాద ఏయ్ నిని మర్యాద తోనే देखा మర్యాద కొడు లేవు ఏంది లే మర్యాద కొడు లే వెళ్ళిపో 500 డాలర్ 500 డాలర్ డాలర్లు నువే నా బొడ్లో పెట్టేవరా ని చేతర్గా నువే నా బొడ్లో పెట్టేవరా ని చేతర్గా ఆ బొడ్లో చేసను పెట్టాలి ఏయ్ ముసల ఎం విల్పే ఏ విల్లా ఏయ్ ఏం చేస్తుంటా చేస్కో అసలు దనో దోఖం చి రాని మాసంది నా మాస ఆ నువోడరా నా మాసంది నా మాస్టర్ నాస్టర్ నువోడరా కాదు మరి మాంత్ నిను కొరా లాంప్డే కొడు దేవడ నుజేతి మిమినే దంద్ర

వెళ్ళు సరే బర్రెలు కడక వెళ్ళేది ఇగో ఇగో మీ బర్రెలు మొత్తాన్ని కోపించేస్తా కోపిస్తా ఆ నీకే పెడతా ఉంటాడతా మాసం బాగుంటుంది కాదు ఐదు నాలుగు రూపాయలు తెచ్చాడుగా ఎక్కడ తెచ్చా నువ్వు కాదు ఆ దేశంలో నుంచి వెళ్ళా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావరా కదురు కదిం చేస్తా ఏం చేస్తా కది చేస్తా ఏం చేస్తా రెండు

ನಿನ್ನ ಕಡಿಸ್ಕಿರಾ

గర్ధం గాడ్ల బాబాయ్ గో m i c h